హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో మాట్లాడుతూ నాకు స్టార్టింగ్లోనే నవ్వొచ్చింది. ఎందుకంటే ఈ వీడియోలో చిన్నప్పుడు మనం చేసిన కొన్ని కొన్ని పనులు అన్నమాట. ఈ వీడియోలో మీకు ఏదన్నా కొంచెం గుర్తొచ్చినా మీ చిన్నప్పుడు చేసినవి నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అమ్మ వాళ్ళు గ్రాసరీ కోసం అని చెప్పేసి పక్కూరికి వెళ్ళారండి. మాకు ఏదన్నా మంత్లీ అలాగా గ్రాసరీ తెచ్చుకోవాలంటే ఊర్లో ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదండి. సో దానివల్ల కొంచెం బల్క్లో తెచ్చుకోవాలి అంటే, బల్క్లో అంటే ఒక టూ కేజీస్ త్రీ కేజీస్ అలా తెచ్చుకోవాలి, బియ్యం అవి తెచ్చుకోవాలి అంటే. సో అమ్మ వాళ్ళు అయితే ఆదురుపల్లి కానీ కలువాయి, పొదలకూరు ఇవి మాకు దగ్గరలో ఉంటాయి. ఆదురుపల్లి అయితే జస్ట్ మాకు ఒక థర్టీ మినిట్స్లో అయితే ఉంటుందన్నమాట. అక్కడైతే సామాన్లు పెద్ద షాప్స్ ఉంటాయి కాబట్టి అక్కడ కొంచెం తక్కువలో వస్తాయని చెప్పేసి అక్కడికి వెళ్తూ ఉంటారు. వచ్చేటప్పుడు పిల్లల కోసం అని చెప్పి కొన్ని తీసుకొచ్చారండి తినడానికి.
ఒక పెద్ద
పెద్ద చాక్లెట్ ప్యాకెట్, దాని తర్వాత మళ్ళీ ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఏదో అవి కొన్ని తీసుకొచ్చారనమాట, పిల్లలే చెప్పారు. సో ఇంకా మాకైతే చిన్నప్పుడు ఇన్ని తెచ్చేవాళ్ళు కదండి, పెద్ద చాక్లెట్ ప్యాకెటే తెచ్చేవాళ్ళు. ఏదైనా మాకు అనుకోండి వన్ రూపీ ఇచ్చేవాళ్ళు అనమాట.
అదే
నా టైం నాకు తెలిసినప్పుడు అర్ధ రూపాయి ఉండేది అండ్ పావలా కూడా ఉండేదండి. సో అలా దాని తర్వాత కొంచెం ఊహ తెలిసిన తర్వాత అర్ధ రూపాయి ఉండింది. దాని తర్వాత అర్ధ రూపాయి కూడా మారిపోయి రూపాయి ఒక్కటే వచ్చింది. సో ఒక వన్ రూపీ ఇచ్చేవాళ్ళండి. మా నాన్నమ్మ అయితే అర్ధ రూపాయి ఇచ్చి చాక్లెట్స్ కొనుక్కోమని చెప్పేది. సో అలాంటిది పిల్లల కోసం ఈరోజు ప్యాకెట్స్ ప్యాకెట్స్ అయితే చాక్లెట్స్ అవన్నీ తీసుకొచ్చారు. అమ్మ నాకు ఒక్క రూపాయి ఇవ్వడానికి ఏడ్చేదాన్ని కదమ్మ చిన్నప్పుడు, కొట్టేది మొండిగా. ఇంకా అమ్మ ఇంట్లో లేవన్నా కానీ వినేదాన్ని కాదనమాట. డైలీ వన్ రూపీ ఇస్తేనే నేను స్కూల్కి వెళ్ళేదాన్ని. సో నన్నైతే కొట్టేదానివి, వీళ్ళకి ఎందుకమ్మా ఇంతగా కొనిస్తున్నావు అని చెప్పేసి అంటే నవ్వుతా ఉందనమాట. అండ్ ప్యాకెట్ తెచ్చిందని చెప్పేసి పిల్లలందరికీ పనిచేస్తామని చెప్పి తీసుకెళ్తా ఉన్నారు. సో అలా కాదు, మీకోసం తెచ్చాము, రోజు అడగకుండా డబ్బులు కొంచెం కొంచెం తినండి అని చెప్పేసి కొన్ని అయితే ఇచ్చి పంపించింది అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి కొన్ని షేర్ చేసి మిగిలినవైతే మీరు తినండి అని చెప్పేసి. సో అలా అయితే నిన్న సాయంత్రం జరిగిందండి. మేమైతే చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎప్పుడైనా ఊరికి వెళ్ళారనుకోండి, ఎప్పుడెప్పుడు వస్తారా, ఏమేమి తెస్తుందా మా అమ్మ అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చునే వాళ్ళం అనమాట.
ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళినప్పటి
అప్పటి నుంచి కూడా ఏమేమి తెస్తారా, బస్ టైం ఎప్పుడు అవుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చునే వాళ్ళము. ఆ రోజులు చాలా బాగుండేవండి, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు పిల్లలకి ఎంత కొనిచ్చినా కానీ ఎగ్జైట్మెంట్ అవి లేవు. కాకపోతే పరిగెత్తుకుంటూ వచ్చారనమాట అమ్మమ్మ వాళ్ళు వచ్చారు అని చెప్పగానే. ఇంకా సామాన్లు అవి కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చారండి. ఇంకా అమ్మ వాళ్ళు ఇద్దరే కదా ఉంటారు, అన్నయ్య వాళ్ళు బయట ఊర్లో ఉంటున్నారండి వాళ్ళ వర్క్ పర్పస్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను ఇంతకు ముందే మీకు క్లారిటీ చేశాను. ఇంకా ప్రతి దాంట్లో అదే టాపిక్ అంటే వద్దు కదా, ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఏం జరుగుతుంది అనేది చూపించాలి. సో చూపించిన వాటికంటే కనిపించ అంటే కనిపించే వాటికంటే కనిపించని వాటి మీద మనుషులకి ఇంట్రెస్ట్ అని చెప్పేసి అంతే. ఎవరి లైఫ్స్ వాళ్ళవండి, ఎవరి లైఫ్స్ వాళ్ళు మంచిగానే లీడ్ చేస్తూ ఉన్నారు. సో మీరే కొంచెం అతిగా ఆలోచించకుండా ఉన్నది చూడండి. అంటే కొంతమంది ఉంటారండి, అందరి గురించి నేను అనట్లేదు. కొంతమంది ఏంటంటే ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో అలానే ఇష్టపడతారు. బట్ కొంతమంది ఏంటంటే డెప్త్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఇంతకు ముందు కూడా టూ త్రీ టైమ్స్ చెప్పే ఉన్నాను.
సో అదనమాట సిచ్యువేషన్ అయితే. ఇంకా అందుకని కొన్ని కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నారు. ఇంకా తర్వాత మునగాకు వస్తున్నానండి ఈరోజు మార్నింగ్ అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, ఆ రోజు ఈవినింగ్ అది జరిగింది. దాని తర్వాత నైట్ వ్లాగ్ అయితే నేనేం షూట్ చేయలేదు. ఇంకా మునగాకు మీలో ఎంతమందికి ఇష్టము? నాకైతే అంతేం ఇష్టం లేదు, కానీ నెల్లూరుకి వెళ్ళినప్పటి నుంచి కూడా అక్కడ దొరకదు కదా. అండ్ దాంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అవి చెప్పిన తర్వాత నాకు కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలనిపిస్తుంది. అండ్ మర్చిపోయాను, మన ఇంటి దగ్గర నాన్న మునగాకు గింజలు వేసారండి. అవి ఆల్రెడీ మొలకెత్తాయి. ఇంకొక టూ మంత్స్లో మన ఇంట్లో కూడా మునగాకు దొరుకుతుంది. అండ్ బోలెడన్ని మునక్కాయలు కూడా రాబోతాయి. త్రీ మంత్స్కి మునగ చెట్టు వచ్చేస్తుంది అంట. ఆల్రెడీ నానైతే కొంచెం కోసారండి. అదేంటంటే కొంచెం పక్కన వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇస్తే ఇంక కొంచెం ఏమన్నా కొయ్యి అంటే నేను కోస్తున్నాను. నాకు ఈ మునగాకుతో పాటు ఈ మునగ పువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా తాలింపులో వేసుకుంటే తీయ తీయగా భలే ఉంటాయండి. సో ఇంకైతే నేను కొంచెం కొంచెం కోస్తున్నా. ఇక్కడ ఆకు లేదు. మా అమ్మ మునగాకు ఎంత పిచ్చి అంటే అండి, వారంలో రెండు సార్లైనా వండుకొని తింటుంది. సో దానివల్ల అండి వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ మంచిగా ఉంటాయి. ఆకులు చూసారు కదా, పెద్ద ఆకులు ఒక్కట్లేవు, అన్నీ చిగురులే ఉన్నాయి. సో దానివల్ల అయితే నేను అక్కడక్కడ ఏరి కొంచెం అయితే కోసాను అనమాట. ఇంక ఈరోజు మా ఇంట్లో అయితే మునగాకు ఫ్రై చేస్తుందండి. కొంతసేపు మునగాకుని అట్లాగే ఒక నెక్స్ట్ డే అంటే ముందు రోజు కనుక మనం కోసి పెట్టేసి ఒక క్లాత్లో కనుక చుట్టు పెట్టామనుకోండి, మార్నింగ్ అంతా కూడా అదంతా రాలిపోతుంది. ఆల్రెడీ నిన్న సాయంత్రమే కోసి పెట్టారనమాట నాన్న. ఇంకా అది కొంచెం సరిపోదని చెప్పేసి ఇప్పుడైతే వేసాము, ఇప్పుడు కొంచెం అయితే కోసాను. సో ఇదైతే మార్నింగ్ అండి, పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. చల్లగా ఉంది వాతావరణం అయితే. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళిన ఆ వన్ వీక్ ఏదైతే ఉందో మంచిగా చల్లటి వర్షాలు గాలులు అవి ఉన్నాయండి. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నారు కదా, అసలు మామూలుగా ఉండట్లేదు ఎండ. ఎండ కంటే కూడా ఆ వేడి అనేది చాలా ఎక్కువ తెలుస్తుంది అనమాట. ఆ వేడి అంటే చెమటలు ఎక్కువ పట్టేసేయడము, ఊపిరి ఆడకుండా అయిపోతూ ఉంది. సో ఇదనమాట మార్నింగ్ అయితే. ఇంక మార్నింగ్ మార్నింగ్ రుత్విక్ అయితే వెళ్ళేసి గేమ్స్ ఆడడం అయితే స్టార్ట్ చేశారండి. సో ఇంకా అది హాయ్ చెప్పు రుత్వి అంటే అసలు రుత్విక్ కనిపించట్లేదు కదా వీడియోస్లో, హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట.
ఇంక ఇక్కడ అమ్మ నా కోసం అయితే మంచి కాఫీ అయితే కలుపుతుందండి. ఈరోజు రేపే అనమాట ఇంకా అమ్మ దగ్గర నేను కాఫీ తాగడం మళ్ళీ ఎన్ని నెలలు పడుతుందో కూడా తెలియదు. సో వెళ్తూ వస్తూనే ఉంటాను కానీ ఇంకా మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు నేను వచ్చేది సంక్రాంతికి అంతే కదా. సంక్రాంతి దసరాకు వస్తే వస్తాను, లేదంటే లేదు. ఏంటంటే మీ అమ్మ కాఫీ కలుపుతుందే కూరగాయలు కట్ చేస్తుంది అనుకుంటారేమో, కాఫీ పౌడర్ని అలా కట్ చేస్తుందండి. నార్మల్గా ఎవరైనా కానీ ఉండేది ఏంటి అంటే నోటితో కట్ చేసేస్తాం కదా. అమ్మ కూడా అంతే హడావిడిగా ఇంకా మళ్ళీ ఏమో ఈరోజు అయితే కొడవలు తీసుకొని వీడియో తీస్తున్నానో ఏమో కొడవలు తీసుకొని కట్ చేస్తుంది అనమాట. సో ఇంకా కాఫీ అయితే మంచిగా కలిపేసుకొని అలా మాట్లాడుకుంటూ తా సో ఇదండి మా కాఫీ అయితే. అండ్ నాన్న ఆల్రెడీ మార్నింగ్ టీ పెడుతుంది అమ్మ. టీ అయితే నేను ఎక్కువేం తాగట్లేదు, ఎందుకో అండి అసలు టీ మీదకే వెళ్ళట్లేదు. ఎక్కడైనా బయటకు వెళ్ళాను అనుకోండి అప్పుడు తాగాలనిపిస్తుంది తప్ప ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇంకా కాఫీ పిచ్చి పట్టింది. ఈ కాఫీ తాగడం వల్ల ఏమో అండి అసలు స్కిన్ కూడా అస్సలు బాగుండట్లేదు. కాఫీ అసలు చాలా ఎఫెక్ట్ అనిపిస్తుంది నాకైతే. గత వన్ ఇయర్ నుంచి నేను కాఫీ తాగుతున్నాను కదా, అప్పటి నుంచే నా స్కిన్ బ్లాక్ అయిపోవడం కనిపిస్తుంది.
అలా
మోస్ట్లీ కాఫీ వలన, లేదంటే ఇంతకుముందు నాకు కొంచెం హెల్త్ అంటే సారీ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మీరు నాకు కొంచెం పింపుల్స్ అవి ఎక్కువ రావడం చూశారు కదా. సో ఒక ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల ఇంక అప్పటి నుంచి ఏంటంటే ఆ స్కిన్ కొంచెం ఆయింట్మెంట్స్, ఆ మెడిసిన్ యూజ్ చేయడం వల్ల చిన్న పిగ్మెంటేషన్ లాగా వచ్చింది.
అది మీరు బాగా
బాగా కనిపిస్తే గమనిస్తే ఆ బుగ్గల మీద అయితే కనిపిస్తూ ఉంటుంది. అదేం పెద్ద ప్రాబ్లం కాదులేండి, మనిషి అన్న తర్వాత రాకుండా ఉంటాయో పోకుండా ఉంటాయి. మళ్ళీ నువ్వు చేసిన ప్రోడక్ట్స్ వల్లే నీకు అలా జరిగింది అనకండి. నేను చేసిన ప్రోడక్ట్స్ వల్ల ఏం కాదండి, నార్మల్గానే నా స్కిన్ కొంచెం సెన్సిటివ్ అనమాట. సో మన స్కిన్ అనేది ఏజ్ పెరిగిపోతూ ఉన్నప్పుడు మనం వాడకుండా ఉండలేం కదండి, రెగ్యులర్గా వాడే ప్రోడక్ట్సే. బట్ కొంచెం అవి వేరేది వాడడం వల్ల, అది కూడా కొలాబరేషన్లో వచ్చిందో నేను ప్రమోట్ చేసేది క్రీమ్స్ వల్ల, వీటి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి. ఫేషియల్స్ ఇలాంటి దగ్గరలో మన స్కిన్ బట్టి మనం చేసుకోవాలి కానీ అన్నీ మనం చేసేసుకున్నాం అనుకోండి సెట్ అవ్వవు అంతే.
సెట్
ఇంకా నేనైతే ఊరికి వెళ్తున్నాను కదండి, మొన్న అయితే కొంచెం మిను అంటే నువ్వుల పిండి చేసింది కదా, ఇంకా ఆ రోజు రుత్వికి కూడా బాగా నచ్చింది. లౌకి అయితే తినలేదు కానీ నేను బాగా తిన్నాను. కొంచెమే చేసింది అనమాట, తింటామో తినమో అని చెప్పేసి. ఫ్రెష్గా ఉంటుంది కదా, నేను మళ్ళీ కావాలంటే చేసిస్తానులే ఊరికి వెళ్ళేటప్పటికి అనేసరికి ఇంకా ఈ టూ డేస్కి అయితే నేను కొంచెం పిండి నేను రుత్విక్ తినేసామన్నమాట. ఇంకా అమ్మ అయితే మళ్ళీ ఈరోజు నువ్వుల పిండి అయితే ప్రిపేర్ చేస్తుందండి. సో దానివల్ల కొంచెం మంచిది కదా, ఎముకలకి వాటికి బలం ఉంటుందని చెప్పేసి అలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇప్పుడు కాదండి, నేను మీకు లాస్ట్ ఒక వ్లాగ్లో చెప్పినట్లున్నాను. సో అమ్మ వాళ్ళ సపోర్ట్ నాకు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో ఎవరు ఎలా ఉన్నా కానీ నేను మీకు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నానండి, ఒక తల్లిదండ్రులు తప్ప మనల్ని ప్యూర్గా ఒక లవ్ చూపించే రిలేషన్స్ అనేవి చాలా తక్కువ. అలాంటి మీరు హస్బెండ్స్ని కాదా వేరే విధంగా అనుకోవద్దు. అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక పేరెంట్స్ తప్ప ఎవరు కూడా ఆ ప్యూర్ లవ్ని ఇవ్వలేదు అనే ఇవ్వలేరు అనేది నా ఉద్దేశం. నెగిటివ్ని పక్కన పెట్టేసి పాజిటివ్గానే చూడండి. నేను చెప్పంది కాదు, చెప్పింది మీరు మాట్లాడండి అంతే.
ఈరోజు
రోజైతే టిఫిన్లోకి అమ్మ బోండాలు చేస్తుందండి. దోశ పిండి ఉన్నింది, నాకు దోశలు వద్దమ్మా అనేసరికి సరే నీకోసం బోండాలు చేస్తాను అని చెప్పి అమ్మ బోండాలు అయితే చేస్తుందనమాట ఈరోజు. అండ్ లాస్ట్ టైం నేను ఒకసారి వచ్చినప్పుడు కొంచెం నా మనసు బాగాలేక ఏడుస్తూ ఉన్నానండి. చెప్పలేదు ఏంటి ఏంటి అని అడుగుతున్నా కానీ ఎవరికీ చెప్పలేదు. అప్పుడు అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికి చెప్పకుండా అలాగే సైలెంట్గా ఉండటము, మధ్య మధ్యలో ఏడవడం అండ్ ఫుడ్ తినకపోవడం అలా చూసారనమాట. అలా చూసినప్పుడు అమ్మ వాళ్ళు చాలా భయపడ్డారు. అంటే నేను ఎప్పుడు కూడా ఏడవడం ఇవన్నీ కూడా నా లైఫ్లో చాలా తక్కువ ఉంటాయండి. పెద్ద సిచ్యువేషన్ వచ్చినప్పుడు తప్ప బాధ ఫేస్లో కనిపిస్తుంటుంది కానీ ఏడవడం అనేది చాలా రేర్గా ఏడుస్తూ ఉంటానన్నమాట. మీకు చెప్పాను కదా పెళ్ళప్పుడు కూడా ఏడవలేదని, అలా ఉంటుంది నా మెంటాలిటీ. మనసులో చాలా బాధపడిపోతూ ఉంటాను కానీ ఆ కళ్ళల్లో కనిపించదు, ఫేస్లో మాత్రం కనిపిస్తుంది, ఆ కన్నీళ్ళు మాత్రం రావన్నమాట. అదొకటే ఉంటుంది. కాకపోతే ఏడుస్తున్నాను మధ్య మధ్యలో. అప్పుడు అమ్మ నాన్నకి ఏంటంటే డౌట్ వచ్చిందనమాట. నేనేంటంటే ఇంక మధ్య మధ్యలో అంటూ ఉన్నారు, సురేష్ ఏమన్నా అన్నాడా, సురేష్ ఏమన్నా అన్నాడా అంటే నేను ఏం లేదు ఏం లేదు అని చెప్పుకుంటూ వచ్చాను. సడన్గా ఇంకా సురేష్ గారికి ఫోన్ చేసి ఏమైంది ఏంటి అంటే తను అప్పుడు చెప్పారనమాట. సో అప్పుడు ఆ సిచ్యువేషన్లో అమ్మ వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నువ్వేదో పెద్ద కష్టం వస్తే కానీ చాలా బాధపడితే కానీ బాధపడవు, ఎందుకు ఏమైంది చెప్పు చెప్పు, మేమున్నాం కదా, నువ్వెందుకు అంత ఆలోచిస్తున్నావు, మేము లేకపోతే నువ్వు భయపడాలి అని చెప్పేసి ఎంత మోటివేట్ చేస్తారంటే అండి. సో చాలా వరకు ఇప్పుడు మనకు ఆ ధైర్యం చాలండి. మనం ఏదో వాళ్ళు చెప్పేశారని పుట్టింట్లో ఉండడం ఇవన్నీ చేయం ఆడపిల్లలు అన్న తర్వాత. బట్ ఒక కష్టం వచ్చినప్పుడు నా పేరెంట్స్ ఉన్నారు అనే ఒక ధైర్యం ఉంటుంది చూడండి. నా పేరెంట్స్ కానీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ మన వాళ్ళు ఎవరైతే ఉన్నారు అనే ఒక ధైర్యం మనకు ఉంటుందో అది చాలు, మనం ఏమన్నా చేయగలము. సో అలాంటి మాటలు విన్నప్పుడు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. అట్లాగే అండ్ సురేష్ గారికి కూడా ఫోన్ చేసి ఏమైంది ఏం జరిగింది అంటే, ఇంకా నేను ఎవరి వల్లైనా బాధపడుతున్నాను అంటే బయట వాళ్ళ వల్ల బాధపడను, మాట్లాడితే ఇంక సురేష్ గారు మాట్లాడతారు, ఇంకా నన్ను అమ్మ వాళ్ళు కూడా ఏం అనేవాళ్ళు కాదు. సో అలా ఉంటుంది అనమాట. ఇంకేదన్నా వస్తే సురేష్ గారి తరపున ఏదన్నా వచ్చిందేమో అని చెప్పేసి తను అడిగారు. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ టైం ఏదో సందర్భంలో ఒక పేరెంట్స్ తప్ప మనకి ఎవరు సపోర్ట్ చేయరండి, ఒక సిచ్యువేషన్ జరిగింది అని చెప్పేసి చెప్తున్నా.
అనమాట.
నేనేదో గొప్ప అని కాదు, ఎవరికైనా కానీ ఒక ఆడపిల్లకి ఇలా మోరల్ సపోర్ట్ అనేది ఉంటే ఏమైనా చేయగలదండి. ఈవెన్ నేను కూడా ఈరోజు ఈ ప్లాట్ఫామ్లో సక్సెస్ఫుల్గా ఎన్నో మాటలు పడ్డా, ఎన్నో నెగిటివిటీని చూస్తూ ఉంటాం. ఒక సోషల్ మీడియాలో తెలిసి తెలియని వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. బట్ అలాంటి సిచ్యువేషన్స్ అన్నిటినీ ఎదుర్కొని నిలబడ్డాను అంటే ఒకటి సురేష్ గారి వల్ల. అండ్ ఈ ఫ్యామిలీ లైఫ్ స్టైల్లో ఎన్ని కష్టాలు వచ్చినా, అంటే ఒక పెళ్లి తర్వాత ఎన్ని వచ్చినా కానీ నా పేరెంట్స్ నాకున్నారు అనే ఒక ధైర్యం. సో అది ఎవరు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా నా వాళ్ళు ఉన్నారు అనే ఒక ధైర్యంతో ముందుకెళ్తూ ఉంటాము. సో అది అందరికీ ఉంటే ఆ సపోర్ట్ వేరేలా ఉంటుంది. ఈవెన్ మీరైనా కానీ చాలామంది మా హస్బెండ్ సపోర్ట్ చేయరండి, మా ఫ్యామిలీ సపోర్ట్ చేయదండి, ఇలా కూడా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ ఏదైనా కానీ జాబ్స్ పరంగా సో మనకంటూ మనం ఒకటి చేయకుండా ఉండిపోతూ ఉంటాము. నా లైఫ్లో నాకు మోరల్ సపోర్ట్ ఇది అని తెలియజేస్తున్నాను అంతే. అంతకు నాకు మైనస్లు ఉంటాయి, నాకు ప్లస్లు ఉంటాయి, నాకు కోపం వస్తుంది, నాకు బాధ వస్తుంది. నేను కూడా మనిషిని. ఒక్కొక్కసారి మనం చేసిన మంచి కూడా చెడుగా కనిపిస్తుంది, చెడు మంచిగా కనిపిస్తుంది. సో రకరకాలుగా ఉంటాయండి ఇవన్నీ కూడా దేవుడు ఆడిస్తున్న ఆటలు. సో అవన్నీ నేను నమ్ముతున్నాను రీసెంట్ టైమ్స్లో. ఇంక మన చేతుల్లో ఏం లేదు, ఏది జరిగినా వెళ్ళిపోవడం, మూవ్ ఆన్ అయిపోతూ వెళ్ళిపోవడం వెళ్ళిపోతూ ఉండటమే. మన వాళ్ళు అనేవాళ్ళు మనం వెనుకుంటే చాలు అనుకోవడమా, వెళ్ళిపోవడమా, మనం ఎవరి కోసం కష్టపడాలి, ఎవరి కోసం బాధపడాలి, ఎవరి కోసం నవ్వాలి, ఎవరి కోసం సంతోషపడాలి అనేది తెలుసుకుంటే చాలు. అండ్ బోండాలు చూసారు కదండి, ఫస్ట్ వేసినప్పుడు ఏందమ్మా అప్పడాల్లాగా ఇవేంటి అవేదో వేస్తారు కదండి అలా అనిపించాయి. బట్ మళ్ళీ మంచిగానే వచ్చాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. తర్వాత అయితే ఇది ఈవినింగ్ షూట్ చేసిందండి. ఆఫ్టర్నూన్ మునగాకు అన్నీ చేసింది కదా. సో నేను ఏదో పనిలో ఉన్నానండి, ఇంకా నన్ను పిలవలేదు. మా అమ్మ ఒక రోబోట్ అనమాట, ఎప్పుడు ఏం చేస్తుందో కూడా తెలియదు. సో చక్క చక్క చక్కగా చేసేస్తుందండి అమ్మ. నన్ను రెసిపీస్ అయినా షూట్ చేసుకొనివ్వు, కొంచెమైనా వ్లాగ్ షూట్ చేస్తున్నాను కదా అంటే, నువ్వు వెళ్ళి వచ్చేలోపు నేను వెయిట్ చేయాలా, ఆడ అంత పిల్లలు ఆకలితో ఎదురు చూస్తూ ఉంటారు, మీలాగా రెండు గంటల దాకా తింటామా ఒంటి గంట దాకా తింటామా అని చెప్పేసి టక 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 చేసి ఆడ పడేస్తుంది అనమాట. ఇంకా సాయంత్రం అండి ఈరోజు నాకు పూరి అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టము. ఇంకా అమ్మ చేత పూరి తినాలనిపించింది, పూరి చపాతీ లాగా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఒకేసారి ఇట్లా రుద్ది పెట్టేసుకుంటుంది. మామిడి పండ్ల సీజన్ కదండి, సో దానివల్ల ఈగలు అయితే చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఏం పెట్టినా వాటర్ పడినా కానీ వాటర్ చుట్టూ ఈగలు మళ్ళేస్తున్నాయి అనమాట. సో అంత ఎక్కువగా ఉన్నాయి, దాన్ని కొంచెం ఇగ్నోర్ చేయండి.
ఇంకొకే
ఒకేసారి ఇలాగా చపాతీలు అన్నీ రుద్ది పెట్టేసి అక్కడికి వెళ్ళి కాల్చేస్తుందండి. ఇంతకుముందు నేను పూరి ఎక్కువగా తినేదాన్ని, బట్ ఇప్పుడు అమ్మ పూరీలు కూడా చపాతీలు చపాతీలు కూడా పూరీలాగే చేస్తుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి. ఏదైనా ఒకటే కదమ్మా నువ్వు చపాతీలే చెయ్యి, కొంచెమైనా ఆయిల్ తక్కువ ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా చపాతీలు అయితే చేయమని చెప్పి అడుగుతున్నా. అమ్మ వెయిట్ చేయొచ్చు కదా అంటే అదే మాట్లాడుతూ ఉందన్నమాట, నీకోసం వెయిట్ చేస్తే ఇంక పనులు అయినట్లే అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. ఒకవైపు నిన్నంతా కూడా ఫుల్ వర్షం పడిందండి, దానివల్ల క్లైమేట్ అయితే చల్లగా ఉంది కానీ అసలు మామూలుగా ఉడకపోయట్లేదు అనమాట, అంత ఉక్కపోతగా ఉంటుంది. సో ఇంకా అమ్మ అయితే అసలు తట్టుకోవట్లేదు అనమాట. అమ్మ ఏమంటదంటే కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత నుంచి అంట ఇట్లాగ ఎక్కువగా బాడీ షివరింగ్ రావడము కొంచెం అండ్ చెమటలు రావడం ఇలా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదేం లేదులేమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాము. కాకపోతే లేదు అప్పటి నుంచే నాకు ఈ ప్రాబ్లమ్స్ కోవిడ్ వ్యాక్సిన్ వల్లే జరిగింది అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. సో ఇంక ఇలా అయితే సాయంత్రం టైంలో అయితే వంటలు చేసుకుంటా ఉన్నామండి. సాయంత్రము ఈరోజు చపాతీ అలాగే ఆలు కర్రీ అనమాట. ఆ రెసిపీ అయినా షూట్ చేసుకుందామని చెప్పేసి మిద్ది మీదకి ఎక్కున్నాను వీడియో అప్లోడ్ చేద్దామని, బట్ ఆలోపే ఆ రెసిపీ కూడా అయిపోయింది. ఇక్కడ ఈ లౌక్యం అసలు ఊరికొచ్చిన తర్వాత కనిపించడమే కరువు అయిపోయింది మనకి. సో ఇప్పుడైతే కనిపించింది, రుత్విక్ టీ షర్ట్స్ వేసుకొని తిరుగుతూ ఉందన్నమాట. అమ్మ వాళ్ళు తీసిచ్చారంట బట్టలు.
ఇట్రా ఒకసారి ఇట్రా. రేపు మన ఊరికి వెళ్తే అమ్మమ్మ ఎట్లా ఏడుస్తుంది?
ఎవరి కోసం ఏడుస్తుంది? నీ కోసం ఏడుస్తుందా, నా కోసం ఏడుస్తుందా?
ముగ్గురు, రుత్తికు రుత్తికు నేను నీకోసం ఏడుస్తుంది.
నువ్వు ఉంటావు అయితే ఇంకో ఫైవ్ డేస్? నేను రేపు వెళ్తా అయితే. ఏడబ్బా నువ్వా?
నువ్వు ఉండాల్సింది.
సో ఈరోజు డిన్నర్ అయితే ఇంతేనండి, సింపుల్గా చపాతీ అలాగే ఆలు కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఇంకా రెసిపీ షూట్ చేసే టైంకి తెలిసిన అక్క వాళ్ళు ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉన్నానండి ఆ వీధిలో. ఇంక ఈ లోపే వంటలన్నీ అయిపోయాయి అనమాట. అంటే చపాతీలు అయిపోయాయి అండ్ దాంతోపాటు కుర్మా అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి లోపలికి వచ్చేసి అప్పటికి టైం వచ్చేసి ఏడున్నర ఎనిమిది అలా అవుతూ ఉంటుంది. వేడివేడిగా ఉన్నాయి తినేసే అనేసరికి ఇంకా పెట్టించింది అనమాట. నేనైతే ఇంకా తింటూ ఉన్నాను. సో ఇదండి ఇవాళ అయితే ఇలా జరిగిందనమాట. ఇంకొక వ్లాగ్ ఉంది, దాని తర్వాత నుంచి కూడా ఇంక మళ్ళీ నెల్లూరు వ్లాగ్స్ అయితే వస్తాయి. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాం friends. Thank you, bye, take care.